శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారము. ప్రతి భర్త విజయం వెనుక భార్య ప్రోత్సాహం, ఆమె పాటించే ధర్మం కీలక పాత్ర పోషిస్తాయని శాస్త్రాలు ఘోషిస్తున్నాయి. భర్త ఆదాయం రెట్టింపు కావాలంటే కేవలం అతని ప్రయత్నం మాత్రమే సరిపోదు. గృహాన్ని నడిపించే గృహలక్ష్మి యొక్క ఆచార వ్యవహారాలు, ఆమె సృష్టించే సానుకూల శక్తి కూడా ఎంతో అవసరం. అటువంటి శక్తిని ఆకర్షించి ఇంట్లోకి ఐశ్వర్యాన్ని ఆహ్వానించడానికి భార్య తప్పకుండా చేయవలసిన కొన్ని ముఖ్యమైన పనుల గురించి మన ప్రాచీన గ్రంథాలు, ముఖ్యంగా తాళపత్ర నిధి వంటివి వివరిస్తున్నాయి. ఈ నియమాలను భక్తిశ్రద్ధలతో పాటించడం ద్వారా లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిరంగా పీట వేసుకుని కూర్చుంటుంది. ఇది కేవలం మాట కాదు, ఎందరో అనుభవపూర్వకంగా తెలుసుకున్న సత్యం. భర్త ఆర్జనలో వృద్ధి, కుటుంబంలో శాంతి, పిల్లల అభివృద్ధి అన్ని కూడా ఇల్లాలి చేతిలోనే ఉంటాయని పెద్దలు చెబుతారు. ఇప్పుడు మనం ఆ పవిత్రమైన, శక్తివంతమైన ఆచారాల గురించి, వాటి వెనుక ఉన్న గూఢమైన అర్థాల గురించి వివరంగా తెలుసుకుందాం. ఏ భార్య అయితే ఈ పనులను తూచా తప్పకుండా మనస్ఫూర్తిగా పాటిస్తుందో వారి ఇంట్లో లక్ష్మీదేవి నిత్యం కొలువై ఉంటుందని, ఆ ఇల్లు సిరిసంపదలతో తులతూగుతుందని ఋషులు స్పష్టంగా చెప్పారు. భార్య ఎల్లప్పుడూ తన భర్త మంచిని, అతని ఉన్నతిని మనసారా కోరుకుంటుంది. అలా భర్త శ్రేయస్సును ఆకాంక్షించే ప్రతి భార్య ఈ నియమాలను పాటిస్తే తప్పకుండా భర్త సంపాదనలో ఊహించని పెరుగుదల కనిపిస్తుంది, విపరీతమైన ధనాకర్షణ కలుగుతుంది. భర్తకు అదృష్టం, ఐశ్వర్యం రెండూ రెక్కలు కట్టుకుని వచ్చి వాలుతాయి. ఆయన చేపట్టే ప్రతి పనిలో విజయం చేకూరుతుంది. ఇంట్లో ధనం స్థిరంగా నిలవాలన్నా, ఎప్పటినుంచో పీడిస్తున్న ఆర్థిక సమస్యలు తొలగిపోవాలన్నా, కుటుంబం సంతోషంగా ఉండాలన్నా భర్త సంపాదన పెరగడం ఎంతో ముఖ్యం. దీనికి స్త్రీలు కొన్ని తప్పులను అస్సలు చేయకూడదు, కొన్ని నియమాలను విధిగా పాటించాలి. ఆ నియమాలేమిటో తాళపత్ర గ్రంథాలలో వివరంగా పొందుపరిచారు. మరి ఆ నియమాలేమిటో, వాటిని ఎలా ఆచరించాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో సమగ్రంగా తెలుసుకుందాం. ఈ జ్ఞానాన్ని స్వీకరించే ముందు అందరూ ఈ వీడియోని లైక్ చేసి మనస్ఫూర్తిగా జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయడం ద్వారా మీ సానుకూల శక్తిని ప్రకటించండి. అలానే ఈ విలువైన సమాచారాన్ని పూర్తిగా గ్రహించడానికి వీడియోను ఎక్కడా ఆపకుండా చివరి వరకు చూడండి. భర్త సంపాదన విపరీతంగా పెరిగి ఇంట్లో ధనలక్ష్మి స్థిరంగా ఉండాలంటే భర్త ఉద్యోగానికి గాని వ్యాపారానికి గాని ఇంటి నుండి బయటకు వెళ్లిన తర్వాత కనీసం ఒక ముహూర్త కాలంపాటు భార్య బట్టలు ఉతకకూడదు. ఈ నియమం వెనుక ఒక గూఢమైన శాస్త్రీయ కారణముంది. బయటకు వెళ్లిన వ్యక్తి యొక్క శక్తి వలయం ఆ ప్రదేశంలో కొంతసేపు నిలిచి ఉంటుంది. ఆ శక్తి విజయాన్ని ఆకర్షించడానికి కేంద్రీకృతమై ఉంటుంది. ఆ సమయంలో బట్టలు ఉతకడం వంటి పనులు చేయడం వల్ల ఆ శక్తి భంగపడుతుంది. అంటే మీ భర్త ఇంట్లోంచి ఆఫీస్కు కాని వ్యాపార స్థలానికి కాని బయలుదేరిన తర్వాత సుమారుగా ఒక గంట సేపటి వరకు బట్టలు ఉతకడం, నీళ్లు చల్లడం వంటివి చేయరాదు. ముహూర్తకాలం అంటే సుమారు 48 నిమిషాల నుండి గంట సమయం. కాబట్టి భర్త బయటకు వెళ్లిన గంట వరకు ఈ నియమాన్ని పాటిస్తే ఆయన వెళ్లిన పని నిర్విఘ్నముగా పూర్తవుతుంది.
ఇది ఆయన ఏకాగ్రతను, విజయావకాశాలను పెంచే ఒక సూక్ష్మమైన ప్రక్రియగా పనిచేస్తుంది. అలాగే భర్త ఇంట్లో నుండి ఏ పనిమీద బయటకు వెళ్లినా ఆయన వెళ్లిన వెంటనే ఇల్లు ఊడవడం, చెత్తను ఇంటి బయట వేయడం వంటివి చేయకూడదు. కొంతమంది స్త్రీలు భర్త ఆఫీసుకు వెళ్లగానే వెంటనే ఇల్లంతా శుభ్రం చేసి ఉన్న చెత్తను తుడిచి బయట పారేస్తారు. కాని ఇది శాస్త్రరీత్యా అశుభం. ఇలా చేయడం వల్ల ఇంట్లోని లక్ష్మీ కళ బయటకు వెళ్లిపోతుందని, భర్త ఆర్జనకు అవరోధాలు కలుగుతాయని శాస్త్రం చెబుతుంది. అలా కాదని భర్త వెళ్లిన వెంటనే ఇల్లు తుడిస్తే ఆయన సంపాదనలో పెరుగుదల ఉండకపోగా అనవసర ఖర్చులు పెరిగి తగ్గుదల కనిపిస్తుంది. కాబట్టి భర్త బయటకు వెళ్లిన తర్వాత ఒక గంటపాటు ఇంట్లో చెత్త ఊడవడం, శుభ్రం చేయడం వంటివి చేయకూడదు. ఈ సూక్ష్మమైన విషయాన్ని స్త్రీలందరూ తప్పక గుర్తుపెట్టుకుని ఆచరించాలి. గంట సమయం గడిచిన తర్వాత ఇల్లు శుభ్రం చేసుకోవచ్చు. దీనివల్ల ఎటువంటి దోషముండదు. భర్త సంపాదన పెరగాలంటే భార్య తనను తాను ఒక గృహలక్ష్మిగా భావించి కొన్ని సౌభాగ్య చిహ్నాలను నిత్యం ధరించాలి. అందులో ముఖ్యమైనది ముఖానికి పసుపు రాసుకోవడం. ఇది కేవలం అందానికే కాదు, అదృష్టానికి కూడా ప్రతీక. ప్రతిరోజూ స్నానం చేసిన తర్వాత ముఖానికి, పాదాలకు పసుపు రాసుకోవాలి. ఇది గురుగ్రహ అనుగ్రహాన్ని ఇచ్చి ఇంట్లోకి ధనాన్ని ఆకర్షిస్తుంది. ప్రతిరోజూ వీలు కాకపోయినా కనీసం మంగళ, శుక్రవారాల్లో అయినా తప్పనిసరిగా పసుపు రాసుకోవాలి. పసుపులో ఉండే యాంటీబయోటిక్ గుణాలు శారీరక ఆరోగ్యాన్ని కాపాడితే దాని దివ్యమైన శక్తి మన చుట్టూ ఒక రక్షణ కవచంలా ఏర్పడి దుష్ట శక్తులను దరిచేరనివ్వదు. పసుపు రాసుకున్న ముఖం తేజోవంతంగా, లక్ష్మీ కళతో ప్రకాశిస్తుంది. ఇది చూసేవారికి కూడా ఒక సానుకూల భావనను కలిగిస్తుంది. అలాగే భర్త ఆయురారోగ్యాలతో, ఐశ్వర్యంతో వర్ధిల్లాలంటే స్త్రీలు తప్పనిసరిగా పాపిటలో కుంకుమను ధరించాలి. చాలామంది ఆడవారు నుదుటిన బొట్టు పెట్టుకుంటారు, కాని సౌభాగ్యానికి అసలైన చిహ్నమైన పాపిట బొట్టును విస్మరిస్తారు. కేవలం పెద్ద ముత్తైదువులు మాత్రమే పెట్టుకోవాలని అనుకోవడం ఒక అపోహ మాత్రమే. పెళ్లైన ప్రతి స్త్రీ పాపిటలో కుంకుమ ధరించడం ఆమె భర్తకు రక్షా కవచంలా పనిచేస్తుంది. లక్ష్మీదేవి కొలువై ఉండే పవిత్ర స్థానాలలో పాపిడి ఒకటి కనుక స్త్రీలు ఖచ్చితంగా కుంకుమను పాపిటలో ధరించాలి. ఇది ఆజ్ఞాచక్రాన్ని ఉత్తేజితం చేసి మనసును ప్రశాంతంగా ఉంచుతుంది, సరైన నిర్ణయాలు తీసుకునే శక్తిని ఇస్తుంది. పాపిటలో కుంకుమ ధరించిన స్త్రీని చూస్తే సాక్షాత్తు అమ్మవారే ఇంట్లో తిరుగుతున్న అనుభూతి కలుగుతుంది. ఆ ఇంటికి సకల శుభాలు కలుగుతాయి. ఇక చేతులకు గాజులు లేకుండా ఉండటం లక్ష్మీదేవిని అగౌరవపరిచినట్లే. స్త్రీలు తప్పనిసరిగా చేతులకు, ముఖ్యంగా మట్టి గాజులను ధరించాలి. గాజుల గలగల శబ్దం ఇంట్లోని ప్రతికూల శక్తిని పారద్రోలి సానుకూల తరంగాలను వ్యాపింపజేస్తుంది. ఆ శబ్దం ఇంట్లో ఒక పండగ వాతావరణాన్ని, సంతోషాన్ని నింపుతుంది. ఇది ధనాకర్షణకు ఎంతగానో దోహదపడుతుంది.
అలాగే తలలో పువ్వులు ధరించడం సౌభాగ్యానికి మరో చిహ్నం. గులాబీ, మల్లె, చామంతి వంటి సువాసన వెదజల్లే పువ్వులను తలలో ధరించడం వల్ల శుక్రగ్రహ అనుగ్రహం కలుగుతుంది. పువ్వులు సంతోషానికి, తాజాదనానికి ప్రతీక. అవి మనసును ఉల్లాసంగా ఉంచుతాయి, ఇంట్లో వాతావరణాన్ని ఆహ్లాదకరంగా మారుస్తాయి. ప్రతిరోజూ ఏదో ఒక పువ్వును తలలో పెట్టుకోవడం స్త్రీలకు ఎంతో శుభప్రదం. మెడలో మంగళసూత్రం, కాళ్లకు మెట్టెలు, ఈ పంచమంగళాలను స్త్రీలు నిత్యం ధరించి ఉండాలి. మంగళసూత్రంలోని నల్లపూసలు దిష్టి తగలకుండా కాపాడితే బంగారు తాయెత్తులు గురు అనుగ్రహాన్ని, ఐశ్వర్యాన్ని ఇస్తాయి. కాలిమెట్టెలు ధరించడం కేవలం ఆచారం కాదు, అది గర్భసంచికి సంబంధించిన నరాలను ఉత్తేజపరిచి స్త్రీల ఆరోగ్యాన్ని కాపాడుతుందని శాస్త్రీయంగా కూడా నిరూపించబడింది. ఈ ఆభరణాలు కేవలం అలంకార వస్తువులు కావు, అవి స్త్రీ సౌభాగ్యానికి, ఇంటి ఐశ్వర్యానికి రక్షణ కవచాలు. ఇంటి క్షేమాన్ని కోరుకునే స్త్రీలు సంధ్యాకాలంలో, అంటే సూర్యోదయం, సూర్యాస్తమయ సమయాలలో నిద్రించకూడదు. ఉదయం 6 నుండి 7 గంటల మధ్య, సాయంత్రం 6 నుండి 7 గంటల మధ్య సమయంలో నిద్రించడమంటే ఇంట్లోకి దరిద్రాన్ని ఆహ్వానించడమే. స్త్రీని గృహలక్ష్మి అని పిలుస్తారు. ఆ లక్ష్మీ స్వరూపమే ఈ పవిత్ర సమయంలో నిద్రిస్తే ఇంట్లోకి ఐశ్వర్యం ఎలా వస్తుంది? ఆ సమయంలో దీపం పెట్టి భగవంతుని ప్రార్థించడం వల్ల ఇంట్లోకి సకల శుభాలు కలుగుతాయి. ఈ నియమం కేవలం స్త్రీలకే కాదు, ఇంట్లోని వారెవరు కూడా ఈ సమయంలో నిద్రించకూడదు. ఇది ఆరోగ్యానికి, ఐశ్వర్యానికి కూడా హానికరం. ప్రతిరోజూ వంట చేసిన తర్వాత అన్నం వడ్డించడానికి ముందు 2 మెతుకుల అన్నాన్ని తీసుకుని దానికి ఒక చుక్క ఆవు నెయ్యి కలిపి వంట చేసిన పొయ్యిలోని అగ్నిహోత్రుడికి సమర్పించాలి. ఇది ఒక చిన్న యజ్ఞంతో సమానం. ఇలా చేయడం వల్ల అన్నపూర్ణాదేవి, అగ్నిదేవుడి అనుగ్రహం లభిస్తుంది. దీనివల్ల ఇంట్లో ఎప్పుడూ ధాన్యానికి లోటు ఉండదు. వండిన ఆహారం అమృతంలా మారి తినేవారికి ఆరోగ్యాన్ని, శక్తిని ఇస్తుంది. ఈ చిన్న ఆచారంతో వినాయకుడి యొక్క పరిపూర్ణ అనుగ్రహం కూడా లభించి మీకు, మీ భర్తకు సకల కార్యాలలో విజయం చేకూరుతుంది. కేవలం 2 మెతుకులు, ఒక చుక్క నెయ్యితో చేసే ఈ నివేదన మీ ఇంటికి అంతులేని ఐశ్వర్యాన్ని తెచ్చిపెడుతుంది. ఇలా చేసిన ఇంట్లో లక్ష్మీదేవి ఎల్లవేళలా స్థిరంగా ఉంటుంది. ఆ కుటుంబం ఆకలి అనే మాట ఎరుగదు. అదేవిధంగా భర్త మంగళవారం, శుక్రవారం, ఆదివారం మరియు అమావాస్య, పౌర్ణమి వంటి తిథులలో క్షవరం చేయించుకోవడం, గోర్లు కత్తిరించుకోవడం వంటివి చేయకూడదు. ఈ రోజులలో మన శరీరం నుండి వెలువడే వ్యర్థాలను తొలగించడం వల్ల మనలోని జీవశక్తి కూడా క్షీణిస్తుందని, ఇది ఆర్థికంగా నష్టాన్ని కలిగిస్తుందని శాస్త్రం చెబుతుంది. ఈ విషయం తెలియని భర్తకు భార్య ప్రేమగా నచ్చజెప్పి ఈ రోజులలో వద్దని చెప్పాలి. స్త్రీలు ఆధ్యాత్మిక విషయాలను శ్రద్ధగా తెలుసుకుంటారు కనుక ఈ జ్ఞానాన్ని తమ భర్తకు అందించి వారిని తప్పు చేయకుండా కాపాడాల్సిన బాధ్యత భార్యపై ఉంది. ఇది కేవలం మూఢనమ్మకం కాదు, గ్రహాల సంచారం, వాటి ప్రభావాల ఆధారంగా మన పెద్దలు ఏర్పరిచిన నియమం. దీనిని పాటించడం వల్ల అనవసరమైన ఆర్థిక నష్టాల నుండి, ఆరోగ్య సమస్యల నుండి బయటపడవచ్చు.
భర్త ఒకసారి ధరించి విడిచిన బట్టలను ఉతకకుండా మళ్లీ ధరించకూడదు. విడిచిన బట్టలపై మన శరీరంలోని శక్తితో పాటు బయటి వాతావరణంలోని ప్రతికూల శక్తులు కూడా ఉంటాయి. వాటిని శుభ్రం చేయకుండా మళ్లీ ధరించడమంటే ఆ ప్రతికూల శక్తిని మనమే మళ్లీ మన శరీరంలోకి ఆహ్వానించడం లాంటిది. ఇది ఆరోగ్యానికి హానికరం, మన ఆలోచనల మీద కూడా చెడు ప్రభావం చూపుతుంది. అలా కాదని అవే బట్టలను మళ్లీ ధరిస్తే లక్ష్మీదేవి ఆ ఇంట్లో ఉండటానికి ఇష్టపడదు. కనీసం సబ్బు లేకపోయినా మంచినీటిలో ఒకసారి జాడించి ఎండలో ఆరవేసి ఆ తర్వాత ధరించాలి. మురికి బట్టలను మీ భర్త మళ్లీ మళ్లీ ధరిస్తుంటే భార్య చూస్తూ ఊరుకోవద్దు, ప్రేమగా చెప్పి శుభ్రమైన బట్టలనే ధరించేలా చూడాలి. ఈ చిన్న శుభ్రత నియమం లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందడానికి ఒక ముఖ్యమైన మార్గం. భర్త సంపాదన రెట్టింపు కావాలంటే స్త్రీలు ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని అత్యంత భక్తిశ్రద్ధలతో ఆరాధించాలి. ఎన్ని పనులున్నా సరే శుక్రవారం ఉదయం, సాయంత్రం రెండు పూటలా అమ్మవారికి దీపారాధన చేయాలి. చక్కగా ఆవు నెయ్యితో దీపం వెలిగించి అమ్మవారికి ఇష్టమైన గులాబీ, మందార, తామర, చామంతి పువ్వులతో అలంకరించి మనసారా పూజించాలి. అమ్మవారికి నైవేద్యంగా ఖర్జూరాలను సమర్పించడం ఎంతో శ్రేష్టం. పూజ పూర్తయిన తర్వాత తప్పకుండా కనకధార స్తోత్రం, శ్రీ సూక్తం చదవాలి. ఈ స్తోత్ర పారాయణం చేసే ఇంట సాక్షాత్తు ఆదిశంకరాచార్యుల అనుగ్రహంతో లక్ష్మీదేవి బంగారు వర్షం కురిపిస్తుందని ప్రతీతి. ప్రతి శుక్రవారం ఈ నియమాన్ని పాటిస్తే అతి కొద్ది కాలంలోనే మీ ఇంట్లోకి అష్టైశ్వర్యాలు, సకల సంపదలు వచ్చి చేరుతాయి. ఇది పరమ సత్యం. ఎవరైతే ప్రతి శుక్రవారం కనకధార స్తోత్రం చదువుతారో వారు కుబేరుడితో సమానంగా ఐశ్వర్యాన్ని పొందుతారని జగద్గురువు ఆదిశంకరాచార్యులవారే స్వయంగా చెప్పారు. పూజలో నైవేద్యంగా పెట్టిన ఖర్జూరాలను పూజ తర్వాత ఒక డబ్బాలో భద్రపరుచుకోవాలి. మీ భర్త ఇంటి నుండి బయటకు వెళ్లేటప్పుడు ఆయన నుదుట కుంకుమ బొట్టు పెట్టి ఆ ప్రసాదంలోని ఒక ఖర్జూరాన్ని ఆయన చేతిలో పెట్టి తినమని చెప్పాలి. ఆయన తిన్న తర్వాత ఒక గ్లాసు మంచినీళ్లు ఇచ్చి చిరునవ్వుతో క్షేమంగా వెళ్లి లాభంగా రండి అని సాగనంపాలి. ఇలా చేయడం వల్ల ఆయనకు రోజంతా అమ్మవారి రక్షణ ఉంటుంది, వెళ్లిన పనిలో విజయం చేకూరుతుంది. ఇలా చేసే ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడూ నవ్వుతూ ఉంటుంది, ఆ భర్తకు తిరుగులేని విజయం లభిస్తుంది. అమ్మవారిని పూజ చేసేటప్పుడు తల్లి, నా భర్తకు ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు ప్రసాదించు, ఆయన సంపాదన రెట్టింపు అయ్యేటట్లుగా అనుగ్రహించు తల్లి అని మనసారా ప్రార్థించాలి. నిస్వార్థమైన భార్య చేసే ప్రార్థనను అమ్మవారు తప్పకుండా విని ఆ కుటుంబాన్ని చల్లగా చూస్తుంది. భర్త బాగుండాలంటే భార్య చేయవలసిన పనులు ఇవే. కనుక స్త్రీలు ఈ నియమాలను పాటించి మీ భర్తా పిల్లలతో కలిసి ఆనందంగా, ఐశ్వర్యంగా జీవించండి. చూశారు కదండీ, ఈ నియమాలను పాటించి మీ కుటుంబంలో సుఖసంతోషాలను, అష్టైశ్వర్యాలను నింపుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.